మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 20వ తేదీ అనగా సెప్టెంబర్ 20, 2024న పరమ పవిత్రమైన undralla taddi. ఉండ్రాళ్ళ తద్దెనే ఉండ్రాళ్ళ తదియ అని కూడా అంటారు. ఈ రోజు ఏమీ చేయకపోయినా సరే ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. మీ ఒంట్లో ఉన్న సర్వరోగాలు మీకు తెలియకుండానే పోతాయి. ఈ రోజు ఇలా చేస్తే విఘ్నేశ్వరుడు మరియు గౌరీదేవి ఇద్దరి దివ్య ఆశీస్సులు మీకు తప్పక కలుగుతాయి. అత్యంత పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక undralla taddi గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ undralla taddi nomu గురించి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం కైలాస పర్వతంపై కూర్చొని ఉన్న శివునితో పార్వతీదేవి ఇలా అంటుంది: స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేది, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే వ్రతాన్ని చెప్పమని అడిగింది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు: దేవి, భాద్రపద చవితి తిథి నాడు స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే undralla taddi అనగా గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు రోజు తలారా స్నానం చేసి గోరెంటాకు పెట్టుకోవాలి. తెల్లవారుజామున లేచి రాత్రి వండిన పదార్థాలను 5గురు సౌభాగ్యవంతులైన స్త్రీలతో కలిసి భుజించి ఊయల ఒగాలి. అనంతరం గౌరీదేవిని పూజించాలి. 5 ముడులు వేసిన తోరమును, 5 ఉండ్రాలను వాయనంపై దక్షిణ తాంబూలములు ఉంచి సౌభాగ్యవంతులైన 5గురు స్త్రీలకు వాయనం ఇవ్వాలి. వ్రతం చేయువారు ముందుగా ఒక తోరాన్ని కట్టుకోవాలి. వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇయ్యాలని పార్వతీదేవితో ఆ మహాశివుడు చెప్తాడు. ఇక undralla taddi వ్రత కథను తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుకు 7 భార్యలు ఉన్నారు. 7 భార్యలు ఉన్నా కూడా ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదే రోజు రాజుగారి భార్యలందరూ undralla taddi nomu నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో ఇలా అంటుంది: నీవు వివాహం చేసుకున్న భార్యల చేత undralla taddi nomu నోయించుకుంటున్నావు. నేను ఒక వేసనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా undralla taddi nomu జరుపుకోవటానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడిగింది. రాజు అలానేనని సరుకులు పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజింపక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపు పిండితో ఉండ్రాలు చేసి 5 ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్లు నిర్విఘ్నంగా నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె నోము ఫలంగా సద్గతి పొందింది అని undralla taddi nomu కథ ఉంది. అలానే మరొక కథ కూడా ఉంది. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంది. ఒక ఉండ్రాళ్ళ తద్దెనాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరాడు. ఆమె అహంకారంతో దైవనింద చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. మహావ్యాధి బారిన పడింది. తరువాత రాజపురోహితుని సలహాతో undralla taddi nomu నోచుకొని తన సంపదని తిరిగి పొంది ఆరోగ్యవంతురాలుగా మారి తన శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీలోకానికి వెళ్ళింది. ఒక గర్విష్టికే ఈ నోము వల్ల ఇంతటి సద్గతి లభించింది కదా. సత్ప్రవర్తనతో ఉండి ఈ నోము నోచుకున్న వారికి ఇంకా ఎంత ఫలితం కలుగుతుందో అని ఈ కథ ఉద్దేశ్యం. మన హిందూ సాంప్రదాయంలో నోములు పూజలకు పెద్దపీటే వేశారు. undralla taddi భాద్రపద బహుళ తదేనాడు నోచుకునే నోము. ఉండ్రాళ్ళ తదియ 2 రోజుల పండుగ. ఇది మహిళల పండుగ. కన్యలు ఆచరిస్తే మంచి భర్త లభిస్తాడు. అలానే పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి సంతానం కలుగుతుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటారు. పెళ్ళైన ఆడపిల్లలు నోమును పెళ్ళైన ఏడాది నుండే ప్రారంభించి 5 సంవత్సరాలు నోచుకుంటారు. తమ భర్త సంతానం ఆయురారోగ్యంతో ఉండాలని, సంతానం లేనివారు సంతానం కలగాలని కోరుకుంటూ ఈ నోమును నోచుకుంటారు. ముందు రోజు 5 ముత్తైదువులకు గోరింటాకు, ముద్ద పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె వారికి ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రండి అని ఆహ్వానించాలి. విధేనాడు తలంటి స్నానాలు చేసి మధ్యాహ్నం గోరింటాకు రుబ్బి పెట్టుకుంటారు. వివాహం కాని ఆడపిల్లలు ఈరోజు తెల్లవారుజామున తలంటు పోసుకోవాలి. తలంటు అనగానే ఏదో షాంపూలతో కాకుండా కుంకుడుకాయల రసంతో తలని రుద్దుకోవాలి. ఆ కుంకుడులోని చేదుతనం క్రిమికీటకాలని జుట్టులోకి రానివ్వదు. ఇక ఉదయం 6 గంటలకు ముందే గోంగూర పచ్చడితో పెరుగన్నం తినాలి. రెండవ రోజు undralla taddiలోని ప్రత్యేకత ఏంటంటే తెల్లవారుజామునే భోజనాలు చేయటం. ఈరోజు కూడా గోంగూర లేదా ఆవకాయ నంచుకొని పెరుగన్నం తిని అలసిపోయే వరకు దాగుడు మూతలు మొదలైన ఆటలు ఆడతారు. ముగ్గురు ఇళ్లలో ఊయల ఊగుతారు. ఆటలు పూర్తయిన తరువాత ఏ పిల్లకి సంబంధించిన తల్లి తాను తీసుకువచ్చిన ఉండ్రాలని వాళ్ళ కూతురికి ఇస్తే ఆ తల్లి కూతురు ఆ ఉండ్రాలని తల్లి కూతుళ్లకు ఇస్తారు. ఇక మధ్యాహ్నం గౌరీదేవి పూజ.
గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించిన వారికి సమస్తమైన శుభాలు కలుగుతాయని పురాణ వాక్కు. ఇక 5 దారపు పోగులు 5 ముడులు వేసి 7 తోరాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలి. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్న వారికి, మిగిలిన 5 ఐదుగురు ముత్తైదువులకు పూజ తరువాత కట్టాలి. ఇక బియ్యపు పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి 5 ఉండ్రాలను చేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తరువాత చేతిలో అక్షంతలు ఉంచుకొని వ్రతకథ చెప్పుకోవాలి. అక్షంతలు చేతిలో పట్టుకొని కథ పూర్తయిన తరువాత అక్షంతలు అమ్మవారిపై వేసి అమ్మవారి పాదాల దగ్గర నుండి కొన్ని అక్షంతలు తలపై చల్లుకోవాలి. ఒక పళ్ళెంలో 5 పూర్ణాలు లేక 5 ఉండ్రాళ్ళు, పండు తాంబూలం, 5 పోగుల తోరం, దక్షిణ వీటిని 2 ప్లేట్లలో సర్దుకోవాలి. ఒకటి గౌరీదేవికి నైవేద్యం, తోరం చేతికి కట్టుకొని ఎవరైనా ముత్తైదువు ఉంటే ఆమెకు వాయనంగా ఇవ్వవచ్చు. లేకపోతే గౌరీదేవికి వాయనం ఎత్తి విడిచిపెట్టాలి. వాయనం ఇచ్చిన తర్వాత ఇచ్చిన వాళ్ళు తినకూడదు. వాయనం ఇచ్చిన తర్వాత తోరం చేతికి చుట్టి నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోవాలి. 5 ముత్తైదువులను పిలుచుకోవాలి. వారు ఆ రోజు తలస్నానం చేసి భోజనాలకు రావాలి. వాయనం 6 ప్లేట్లలో సర్దాలి. 5 పూర్ణాలు లేక 3 పూర్ణాలు, 2 గారెలు పెట్టవచ్చు. 5 పోగుల తోరం. 1 వాయనం గౌరీదేవికి పొంగలి టెంకాయ నైవేద్యం నివేదించి గౌరీదేవిని షోడశోపేతంగా పూజ చేసి వ్రతకథ చదువుకొని అక్షంతలు మొత్తం గౌరీదేవిపై చల్లి కొన్ని అక్షంతలు గౌరీదేవి పాదాల దగ్గర ఉన్నవి తీసుకొని తలపై వేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత నైవేద్యం గౌరీదేవి దగ్గర పెట్టిన ప్లేట్లలోని తోరం చేతికి కట్టుకొని 5గురికి భోజనం వడ్డించి తరువాత ఒక్కొక్కరికి ఒక వాయనం ఇవ్వాలి. వాయనం ఇస్తున్నప్పుడు తీసుకునేటప్పుడు వాయనమిచ్చేవారు ఇచ్చినమ్మా వాయనమంటే తీసుకునేవారు పుచ్చుకుంటున్నమ్మా వాయనం అనాలి. తరువాత వాయనమిచ్చేవారు వాయనం తీసుకున్నది ఎవరు అనగానే నేనే పార్వతిని అనాలి. ఈ విధంగా 5గురికి ఇవ్వాలి. అందరికీ తోరములు చేతికి చుట్టాలి. ముడి వేయకూడదు. బియ్యపు పిండితో ముద్దతో కుందిలా చేసి దాంట్లో ఆవునేతితో తడిపిన కుంభవత్తి పెట్టి 5గురు విస్తరాకుల ముందు పెట్టి వెలిగించాలి. ఇక నోము చెల్లించుకునే ముత్తైదువ నెయ్యి వడ్డించిన తరువాత భోజనం చేయాలి. 5 పోగులకు పసుపు రాసి 3 చోట్ల పూలు ముడి వేసి 2 చోట్ల ముడివేసి తోరం సిద్ధం చేసుకోవాలి. ఈ నోము పట్టటానికి పుట్టింట్లో కానీ అత్తగారింట్లో కానీ పట్టవచ్చు.
ఇలా 5 సంవత్సరాలు చేసుకొని ఉద్యాపన చేయాలి. ఈ undralla taddi nomu వెనుక ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది. అది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయుర్వేదం ప్రకారం గోంగూర వేడి చేసే ద్రవ్యం, పెరుగన్నం చలువ చేసే పదార్థం. తలంటు స్నానం అనేది తలని శుభ్రం చేస్తే గోంగూర పెరుగన్నం పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుంది. పూర్వపు రోజుల్లో పొలాలకెళ్లే రైతులంతా పెరుగన్నం, గోంగూర లేదా ఆవకాయ నంచుకొని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకి ఆకలితో నకనకలాడుతూ వస్తుండేవారు. ఆ తీరుగా చురుకుదనాన్ని పుట్టిస్తుంది ఈ భోజన మిశ్రమం. కొన్ని చోట్ల నువ్వుల పొడి కూడా ఈ మిశ్రమంలో చేరుస్తారు. దీనివల్ల శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షాల కారణంగా వచ్చే జలుబు, రొంప, ముక్కు కళ్ళమంటలు రానే రావు. దీని వెనుక ఆరోగ్య రహస్యం ఇదే. ఇక అత్యంత పవిత్రమైన undralla taddi రోజు ఆడవాళ్ళు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని చేస్తే దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. అలానే ఈరోజు మగవారు స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను వేసుకుని చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నయమవుతాయి. మీకు అదృష్టం పడుతుంది. కష్టాలు బాధలు ఉన్నవారు ఈరోజు ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో మారేడు ఆకులు వేసుకుని చేస్తే వారి కష్టాలు మొత్తం పోతాయి. ఈరోజు స్నానం చేసే బకెట్లో మారేడు ఆకులు వేసుకొని మొదట చెంబుతో కొన్ని నీళ్లు తీసుకొని గంగా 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 అని 3 సార్లు జపించి ఆ నీటిని మీ తలపై పోసుకోవాలి. ఇలా మొదటి 3 చెంబులు నీళ్లు పోసుకొని తరువాత యథావిధిగా స్నానం చెయ్యాలి. ఈరోజు ఇలా చేస్తే ఆ నీరు పవిత్ర గంగా నీటిగా మారి మీ శరీరానికి అంటిన మాలిన్యాన్ని, మహాపాపాలను ఆ గంగామాత పోగొడుతుంది. ఇది పురాణాలలో వివరించిన అతి రహస్యం. కాబట్టి ఈ undralla taddi రోజు తప్పక ఈ పరిహారం పాటించి సకల శుభాలు పొందండి.